గత వారం 10 రోజులుగా గుంటూరు శారదానగర్ కాలనీ ఇతర నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫలితంగా అది బాగా విస్తరించింది. ఒకరు ప్రాణాలు, ఒక అమ్మాయి, 17 సంవత్సరాల అమ్మాయి రెండు ప్రాణాలు కోల్పోయింది. దాదాపు వందల సంఖ్యలో ఆసుపత్రి పాలయ్యారు. గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనే కాదు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా వాళ్ళు నిండి వ్యవసాయం వాళ్ళు వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. మొత్తం ఒక ఆందోళనకరమైన పరిస్థితి ఆ కాలనీ చుట్టుపక్కల ప్రజల్లో ఏర్పడింది. అక్కడ 2-3 సంవత్సరాల క్రితం నా విజయవాడ మన గుంటూరు నగరంలో ఇదే రకమైనటువంటి 2018లో గుంటూరులో ఈ రకంగా అప్పుడు చాలా విస్తృతంగా వ్యాపించింది. మరలా ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా రోజులుగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు, ఫిర్యాదులు చేస్తున్నారు. అయినా సరే మున్సిపల్ యంత్రాంగం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తుంది. తీరా డయేరియా విస్తరించిన తర్వాత, విజృంభించిన తర్వాత కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని ఇక్కడికి వచ్చి అసలు నీళ్ల వల్ల ఇదేం కాలేదు, ఏదో వేరే కారణాలు మీరు ఏదో తినుంటారు అది ఇది అని చెప్పి దాన్ని తేలిక చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫలితం కనిపిస్తుంది. ప్రభుత్వం ఈ 10 రోజుల క్రితం సకాలంలో మేలుకొని ముందస్తు చర్యలు తీసుకొని ఉంటే ఇంత ఆందోళనకరమైన పరిస్థితి ఉండేది కాదు. ఒక నిండు ప్రాణం బలి ఉండేటువంటిది కాదు. వాళ్ళ నిర్లక్ష్యమే మొత్తం పరిస్థితికి కారణం. పైగా పైపులు అవి పాతవి అయిపోయి ఇంకా మురికి కాలువలతో కూడా కలిసి కలుషితమై పోతూ ఉంటే పైపులు రీప్లేస్ చేయకుండా వాటినే ట్యాంకులు మాత్రం క్లీన్ చేసి నీళ్లు వదలటం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది, క్షమించరానటువంటి నేరం. గుంటూరు లాంటి పట్టణంలో మంచినీరు కూడా సరిగ్గా శుభ్రమైనటువంటి మంచినీరు కూడా సరఫరా చేయలేనంత ఒక అసమర్థమైనటువంటి పరిపాలనలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందనేది అర్థమవుతుంది. బహుశా పరిశుభ్రమైన నీరు అందించటం నవరత్నంలో లేదనుకుంటా, అందుకని వాళ్ళు ఇది వాళ్ళకి బాధ్యత కాదు అనుకున్నట్టుగా కనిపిస్తుంది. నీళ్లు సరఫరా చేయకపోతే, మంచినీళ్ళు సరఫరా చేయకపోతే మొత్తం 80% రోగాలకు అదే ముఖ్యమైనటువంటి కారణం. అందువల్ల ఈరోజు డయేరియా వస్తుంది, రేపు పొద్దున ఇంకోటి కూడా వస్తుంది, అనేక పేగు సంబంధమైన వ్యాధులు వస్తాయి. అందులో అక్కడ ఆ కాలనీలో సగానికి పైగా దళితులు, మిగతా వాళ్ళంతా పేదలు, అత్యంత నిరుపేదలు. వాళ్ళకి అక్కడ ఇళ్ళు లేవు. చాలామంది అద్దెలు కొంటున్నారు, లేదా కొంతమంది చాలా 2-3 కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి. చిన్న చిన్న పనులు, పాచి పనులు ఇటువంటి చేసుకుని బతికేటువంటి వాళ్ళు ఈరోజు ఈ డయేరియా వల్ల ఆసుపత్రులు చేస్తే ఒక్కొక్కరు 10,000 15,000 ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి అంటే పని ఉండదు. ఆ తర్వాత కూడా నీరసం ఉండి ఒక వారం రోజులు పని చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ప్రభుత్వం ఎప్పటికైనా వాళ్ళ తప్పుని గుర్తి వాళ్ళ కుటుంబానికి కనీసం 25 లక్షల రూపాయలు, ఎందుకంటే వాళ్ళ పెద్ద ఫ్యామిలీ, వాళ్ళ మీద డిపెండ్, అమ్మ తల్లి తండ్రి చనిపోయాడు, అమ్మాయి తల్లి నడువు నొప్పితో ఉన్నది, చిన్నపిల్లలు, వాళ్ళ అద్దెల్లు, సొంత ఇల్లు కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. 5 లక్షలు చెక్ ఇచ్చి చేతులు దులుపుకోవటం అనేది క్షంతవ్యం కాదు. అందుకని 25 లక్షలు ఇచ్చి వాళ్ళ ఇల్లు సౌకర్యం కల్పించాలి. వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు, వాళ్ళ చదువు, వాళ్ళ ఆరోగ్యం, అమ్మాయి ఆరోగ్యం అన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు దీనికి కారణం, వాళ్ళ నిర్లక్ష్యమే ఈ చావుకు కారణం. మరిన్ని చావులు జరగకుండా నివారించేదానికి ప్రభుత్వం ఈరోజు చర్యలు తీసుకోవాలి. జబ్బులు వచ్చిన తర్వాత మేము ఆసుపత్రుల్లో చేర్పిస్తాము, మీకు వైద్యం చేస్తాము అని చెప్తే అది దానివల్ల ఉపయోగం లేదు. జబ్బులు రాకుండా నివారించాలి. ఈరోజు ఆ డయేరియా వచ్చిన వాళ్ళు తొలి రోజుల్లో గవర్నమెంట్ ఆసుపత్రులు అక్కడ కూడా పట్టించుకోలేదు. చనిపోయిన అమ్మ వాళ్ళ కుటుంబాల చుట్టుపక్కల వాళ్ళు కూడా చెబుతున్నారు, చేరిన తర్వాత దాదాపు 3 గంటల సేపు అసలు పట్టించుకోలేదు, పక్కన పడేసి బెడ్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరు లేరని, డ్యూటీ డాక్టర్లు లేరని చెప్పి. కాబట్టి ఈ రకమైనటువంటి నిర్లక్ష్య భావం కనిపిస్తుంది. మంత్రి గారు ఇతరులు వాళ్ళంతా ఎన్నికల రంజులో పడిపోయారు. ఎన్నికల రంజులో పడి ప్రజల్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు ఆమె ఒక డాక్టర్ లాగా మాట్లాడతారు. విడదల రజని ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కావచ్చు, ఆమె డాక్టర్ కాదు. డాక్టర్లను పరిశీలించడం, మున్సిపాలిటీ ఎవరైనా బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యుల మీద చర్య తీసుకోవాలి. అలాగే ఈరోజు ఆసుపత్రుల్లో చేరి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వాళ్ళకి విరోచనాలు, వాంతులు అయ్యి డయేరియా వచ్చి తిరిగి వచ్చిన వాళ్ళందరికీ కూడా 25,000 రూపాయలకి నష్టపరిహారం వాళ్ళందరికీ ఇవ్వాలి. పనులు కోల్పోయినందుకు వాళ్ళ ఆరోగ్యం దీనికోసం ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కళ్ళకి, ఒక పర్సన్కి, ఆసుపత్రి పాలైన ప్రతి వ్యక్తికి 25,000 రూపాయల చొప్పున వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం ఆ ప్రాంతంలో పైపులు, పాత పైపులన్నీ తీసేసి అతుకులేసేసి, లేకపోతే ఉన్న లైన్లోనే మరలా కొత్త లైన్ దాన్ని జోడించి ఈ రకమైనటువంటి పనులు చేస్తే మరలా ఎప్పుడో సరే పేలుతాయి, అట్లా మురికి చేరుతుంది, మరలా డయేరియా వ్యాపించే ప్రమాదం ఉంది. కనుక పూర్తిగా కొత్త లైన్లు వేయాలి. అప్పటిదాకా మంచినీళ్ళని ఒక్కొక్కళ్ళు 20-25 రూపాయలు పెట్టి బబుల్స్ కొనుక్కుంటున్నారు. పూర్తి స్థాయిలో మంచినీళ్ళు సరఫరా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ఈ రకమైన చర్యలు తీసుకోవడానికి అవసరం నిధులు కూడా కేటాయించాలి. ఈ పరిస్థితి మూలకారకులైనటువంటి నిర్లక్ష్యం వహించిన అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
అది
ఎందుకు?
గుంటూరులో 17 ఏళ్ల పద్మ అనే గిరిజన బాలిక డయేరియాతో మృతి చెందింది. ఇది సహజ మరణం కాదు, ఇది సర్కారీ మరణమే. ప్రభుత్వ నిర్లక్ష్యంతో వచ్చిన మరణం ఇది. వందల మంది ఆసుపత్రి పాలయ్యారు, అనారోగ్యం పాలయ్యారు. ఇది సహజ అనారోగ్యం కాదు, ఇది సర్కారీ అనారోగ్యమే. వీటికి ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాలి. ఈ మరణానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఎందుకంటే మంచినీటి కాలుష్యం వల్లనే డయేరియా వచ్చి వందల మంది ఆసుపత్రి పాలవుతుందంటే ఇది నగరపాలక సంస్థ, నగరపాలక సంస్థను నడుపుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వీటికి బాధ్యత వహించాలి. రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతోంది, కానీ స్వచ్ఛమైన మంచినీరు మాత్రం దొరకటం లేదు. దానివల్లే ఇటువంటి పరిస్థితి తలెత్తింది. 2018లో ప్రదర్శించారు. అదే కాదు, నీళ్లతో వ్యాపారం చేయటం మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టి ఉంది. అమృత్ పథకం అన్నారు, 32 పట్టణాలను సెలెక్ట్ చేశారు. అమృత్ పథకంలో మంచినీళ్ళు ఇస్తాం, 24 గంటలు నీళ్లు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ అమృత్ పథకంలో నీళ్ల సంగతి ఏమో కానీ అమృతం లేదు. ఆ అమృత్ పథకంలో నీళ్లు విషంలాగా మారిపోయింది, కాలుష్యం అయిపోయింది. నీటి మీటర్లు పెట్టడం, నీళ్లతో వ్యాపారం చేయటం, పన్నులు పెంచడం, చెత్త మీద పన్ను, నీళ్ల మీద పన్ను, డ్రైనేజ్ మీద పన్ను, ఇంటి పన్నులు పెంచడం, వీటిని వసూలు చేసుకోవటం, స్థానిక సంస్థలు ప్రభుత్వం యొక్క దృష్టి అంతా వీటి చుట్టూ తిరుగుతూ ఉంది. ఎక్కడ మంచినీటి పైప్ లైన్లు దెబ్బతిన్నాయి, ఎక్కడ కొత్త పైప్ లైన్లు అవసరం, స్వచ్ఛమైన నీరు ఎలా ఇవ్వాలి, వీటి మీద దృష్టి లేదు. దానికి తోడు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకోవటానికే పాలక పార్టీ నేతలు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మొదలుకొని అధికారుల దాకా దీంట్లోనే వీళ్ళు మునిగి తేలుతున్నారు. ఇప్పటికైనా 5 సభ్యులతో కమిటీ వేశామని ప్రకటన చేశారు. ఏమిటి ఆ కమిటీ నివేదిక? ఏమి కారణాలు తెచ్చారు? నివేదిక ఏమిచ్చారు? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? మరి ఇంతవరకు ఎందుకు నివేదిక పెట్టరు? దాదాపు 10 రోజుల పైనుండి ఈ జరుగుతూ ఉన్నాయి ఈ కేసులన్నీ. ఒక చోట కాదు, గుంటూరులో పలు ప్రాంతాల్లో వచ్చినాయి. దీని మీద అందుకనే ముఖ్యమంత్రి గారు స్వయంగా జోక్యం చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు తక్షణమే సమీక్షా సమావేశం నిర్వహించాలి. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని గుంటూరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మంచినీటి సరఫరాని, స్వచ్ఛమైన మంచినీరు వచ్చే దాని మీద ఈరోజు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మున్సిపల్ శాఖ మంత్రి గారు స్పందించాలి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ప్రభుత్వ నైతిక బాధ్యత కాబట్టి వైద్య ఖర్చుల కోసం 25,000 తగ్గకుండా ప్రతి ఒక్కరికి వారికి సహాయం అందించాలి. మృతుల కుటుంబాలకి 25 లక్షల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. సిపిఎం తరఫున ప్రభుత్వం కనుక స్పందించకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాం. ఇప్పటికైనా బురదలటం ప్రతిపక్షాల మీదో లేదా వీళ్ళ మీదో ఆపాలి. అలాగే ఈ రోజున మోడీ గారి బొమ్మ లేకపోతే మా బొమ్మ లేదని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ మంచినీటి పథకాలన్నింటిలో కేంద్రము రాష్ట్రము రెండు ఉన్నాయి. ఈ గుంటూరుకి మేము అంత ఇచ్చాం ఇంత ఇచ్చాం వారు చూసాం ఉంది. ఈ రోజునటువంటి వైసీపీ ప్రభుత్వం వీటికి బాధ్యత వహించి వీటిని సరిచేయాలని ఇప్పటికైనా మొద్దునిద్ర లేవాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
శ్రీనివాసరావు గారు, ఈ ఇసుక తవ్వకాలు అంతా కూడా ఎట్లా ఉంది రాష్ట్రంలో చూస్తుంటే? ఇసుక తవ్వకాలు రాష్ట్రంలో ఎలా జరుగుతున్నాయి చూస్తుంటే హైకోర్టు కూడా నిన్న అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ పర్యావరణ నిబంధనలు వినపడండి సార్.
ఇసుక తవ్వకాలని వినపట్లేదంట. ఇసుక తవ్వకాలు.
ఇసుక తవ్వకాల యాక్చువల్గా కొంత చెప్పాలి.
హైకోర్టుకు సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల తర్వాత గట్టిగా చేసింది.
ఇసుక ఇక్కడ మన అమరావతి మండలంలో ఇసుక రీచ్ని అక్రమంగా చేస్తున్నటువంటి వాళ్ళని, మాఫియాలని వార్తలు కవర్ చేయడానికి వెళ్ళినటువంటి ఈనాడు విలేకరుల మీద దాడి చేశారని కూడా నేను ఈరోజు పత్రికలో చదివాను. ఇది చాలా దారుణం, దాన్ని ఖండిస్తున్నాను. ఈ ఇసుక అనేది ఒక మాఫియాలాగా మారిపోయింది రాష్ట్రంలో. కేంద్రం మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నియమ నిబంధనలు పెట్టినా వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కొమ్మక్కయ్యే ఈరోజు ఇసుకని పెద్ద ప్రివిలేజ్ సరుకు కింద మార్చేశారు. ఇంతకుముందు ఒక ట్రాక్టర్ లోడు 2-3 వేల రూపాయలకు వచ్చేది, ఇప్పుడు 25,000 పెడితే కానీ రానటువంటి పరిస్థితి. ఉచితంగా ఇస్తే రవాణా చేసుకొని వెళ్ళటం సరైనటువంటి అవుతుంది. అందుకని ఉచితంగా ఇసుక ఇవ్వాలి అనేది ఇప్పుడు ఎన్నికల్లో కూడా, రాబోయే ఎన్నికల్లో కూడా మేము ప్రధానమైనటువంటి ఒక నినాదంగా తీసుకోబోతున్నాము. ఈరోజు ఈ నియమ నిబంధనలు తుంగలో తొక్కి బుక్ చేసుకున్నా సరే ఆన్లైన్లో పేరుకు ఉంటుంది, కానీ క్యాష్ ట్రాన్సాక్షన్ నడుస్తుంది. మధ్యాహ్నం క్యాష్ ట్రాన్సాక్షనే, ఇసుకకి క్యాష్ ట్రాన్సాక్షన్, మొత్తం క్యాష్ అని అంటే బ్లాక్ మార్కెట్. అందుకని ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా చిన్న పేదవాళ్ళు ఒక రిపేర్ చేసుకోవాలన్నా కూడా సాధ్యం కానటువంటి పరిస్థితిని ఇసుకని ఒక బంగారంలాగా మార్చేసి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేటువంటి ఒక మాఫియా ఈరోజు అధికార పార్టీ నాయకులే ఈ మాఫియానంతా కూడా రింగులాగా ఏర్పడి నడుపుతున్నారు. దీన్ని ఖచ్చితంగా విచ్ఛిన్నం చేయాలి. దీనికి తోడ్పడేటువంటి పోలీసు వాళ్ళు ఇన్స్పెక్టర్లు పోయి అక్కడ ఇక్కడ పరిశీలన చేయడానికి వెళ్ళారంటే ఎక్కడైతే ఇసుక తవ్వుతున్నారో ఆ రీచ్ల్లో పరిశీలన చేయకుండా ఇసుక వదిలేసి రీచ్ల్ని ఖాళీ చేసినట్టు పోయి పరిశీలిస్తే ఏమొస్తుంది అక్కడ? అందుకని ఎంత తూతు మంత్రంగా చేసి మాఫియాలను కాపాడేటువంటి ప్రయత్నం పోలీసు అధికారులు కూడా చేయకూడదు. వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఎన్నికల సమయంలో అయినా సరే వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను పోలీసు డిపార్ట్మెంట్ కూడా కోరుతున్నాను.
పోలీసు కలెక్టర్ సార్, ఎన్జిటి ఆదేశాలు కలెక్టర్.
కలెక్టర్ వెళ్ళారు. తర్వాత మేము ఈరోజు ఉదయం నేను, బాబురావు స్టేట్ సెక్రటరీ మెంబరు, రామారావు జిల్లా పార్టీ కార్యదర్శి, నళినీకాంత్ టౌన్ కార్యదర్శి, నలుగురు కలిసి అక్కడ మంచినీళ్ళు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ పనులు అన్నీ కూడా అడిగి తెలుసుకున్నాం. అందరూ కూడా మూకమ్మడిగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కలుషితమైన నీళ్ల వల్లనే, పైప్ లైన్ నుంచి వస్తున్న కలుషితమైన నీళ్ల వల్లనే ఈరోజు డయేరియా వ్యాపించింది. ఒక నిండు ప్రాణం బలైపోయింది. 17 సంవత్సరాల గిరిజన యువతి చనిపోవటం అనేది దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఆమె చనిపోయింది. అనేక మంది ఆసుపత్రులు పాలయ్యారు. ప్రభుత్వ ఆసుపత్రులే కాదు, ప్రైవేట్ ఆసుపత్రులు కూడా చేరారు. అందుకని చనిపోయిన కుటుంబానికి 25 లక్షల నష్టపరిహారం ఇచ్చి, వాళ్ళకి ఇల్లు లేదు, ఇల్లు కట్టించి ఆ కుటుంబ బాధ్యతని ప్రభుత్వం తీసుకోవాలి. పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు, వాళ్ళందరూ ఆ తల్లి ఆరోగ్యం బాగాలేదు, తండ్రి చనిపోయాడు. అలాగే ఆసుపత్రి పాలైనటువంటి వాళ్ళకి ఆసుపత్రి నుంచి వచ్చాక, తిరిగి వచ్చాక, అది ప్రభుత్వ ఆసుపత్రి అయినా ప్రైవేట్ ఆసుపత్రి అయినా సరే, కేసు రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కళ్ళకి 25,000 చొప్పున పరిహారం అందించాలి. లేకపోతే అక్కడంతా కూడా 60-70% దళితులు, గిరిజనులు, చనిపోయిన అమ్మాయి కూడా గిరిజనులు, అలాగే మైనార్టీలు ఉన్నారు. సామాజిక న్యాయం గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటాడు. ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలనీ సందర్శిస్తే ఆయన సామాజిక న్యాయం ఎంత గొప్పగా ఉందో అర్థం. ఆ మురికివాడలో తాగే నీళ్లు లేక జబ్బులు పాలై అనారోగ్యంతో వాళ్ళు పక్క చెక్కినటువంటి ప్రజలు జనాన్ని, ఆ పిల్లల్ని చూస్తే సామాజిక న్యాయం ఎంత చక్కదనంగా ఉందో అర్థమవుతుంది. ఇటువంటి మాటలు కాదు కావాల్సింది, వాళ్ళ సంక్షేమాన్ని చూడండి. మున్సిపాలిటీ నిధులు ఇవ్వకుండా పాత పైప్ లైన్లు పెట్టి కాంట్రాక్టులు దోచిపెట్టే డబ్బంతా ఈరోజు ఆ కలుషిత నీరు తాగి ప్రజల ప్రాణాలు బలైపోతూ ఉంటే ఇప్పుడు ఆ తూతు మంత్రాలు చేసి సర్దుబాటు చేయాలని చూస్తున్నారు. మొత్తం పైప్ లైన్లన్నీ కూడా మార్చేసి కొత్త పైప్ లైన్లు వేయాలి. అప్పటిదాకా మొత్తం మంచినీళ్ళు సరఫరా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. విడదల రజని వచ్చి ఇదంతా బాగానే ఉంది, నీళ్ల వాళ్ళని మీకు ఎవరు చెప్పారు, ఆమె మీద మహా డాక్టర్ లాగా చెప్పి ఇప్పుడు నిన్న వచ్చి ఆమె 5 లక్షలు ఇచ్చింది, ఇది చనిపోయింది. మరి ఏ కారణం చేత ఇచ్చింది? మామూలుగా చనిపోయిన వాళ్ళందరికీ ఎవరు కదా. అంటే మంచినీళ్ళే కారణం, నీళ్ళు కలుషితం అనేది అధికారులు అంగీకరిస్తున్నారు, ప్రభుత్వం ఇప్పుడు ఆఖరిగా అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే వాస్తవాన్ని 10 రోజుల క్రితం గుర్తించుంటే ఇంత దారుణం జరిగి ఉండేది కాదు. కొంత ముందస్తు చర్యలు తీసుకుని ఉంటే కొన్ని ప్రమాదాలను నివారించబడి ఉండేది, ప్రాణం బలి కాకుండా ఉండేది. ఈ నేరం ప్రభుత్వాన్ని, అందుకని దీన్ని తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద ముందస్తు జాగ్రత్తలు తీసుకుని సరైనటువంటి మంచినీరు సరఫరా చేయాలి, బాధితులను ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.